ప్రభుత్వంపై మాజీ మంత్రి harish rao ఫైర్ అయ్యారు. సిద్దిపేటలో ఎప్పుడూ ఇలాంటి సంఘటన జరగలేదు అన్నారు. గత పదేళ్ల బీఆర్ఎస్ ప్రభుత్వంలో సిద్దిపేట కీర్తి ప్రతిష్టలు పెంచారని harish rao అన్నారు. congress ప్రభుత్వంలో అభివృద్ధి పనులు మధ్యలో నిలిపివేశారని ఆయన విమర్శించారు. ఎలాంటి దాడులను తాను ఎప్పుడూ ప్రోత్సహించలేదు అన్నారు. సిద్దిపేటకు వచ్చిన అభివృద్ధిని congress సర్కార్ కొడంగల్కు తీసుకెళ్లిందని మాజీ మంత్రి harish rao ఆరోపించారు.
సిద్దిపేట అంటే అభివృద్ధికి మారుపేరుగా మార్చాం. సిద్దిపేట అంటే అది విద్యలోనైనా, వైద్యంలోనైనా, అభివృద్ధిలోనైనా, అన్ని రంగాల్లో, ప్రేమలో, దాతృత్వంలో, సేవలో, మంచితనంలో సిద్దిపేట కీర్తి పెంచేటట్టుగా ఎలా పనిచేసిందో కూడా మీ అందరికీ తెలుసు. పదేండ్లు మొన్నటిదాకా నేను మంత్రిగా ఉన్నా. పది సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నది. పదేండ్ల బీఆర్ఎస్ ప్రభుత్వంలో సిద్దిపేట కీర్తి ప్రతిష్టలు ఏ రకంగా పెంచామో, మరి నిన్నయాలు వచ్చిన congress ప్రభుత్వం సిద్దిపేట ప్రతిష్టను ఏ రకంగా మసకబారుస్తుందో మా ఎన్జిఓస్ భవన్ సంఘ సభ్యులు ఒకసారి పెద్దలు, సీనియర్ సిటిజన్లైన మీరు ఆలోచించాలని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా కోరుతున్నాను.